తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మదనపల్లిలో అత్యంత దారుణమైనటువంటి ఘటన. అంటే గతంలో ఇట్లాంటి ఘటనలు జరగలేవా అంటే జరిగినాయి గతంలో కూడా. అప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగినాయి. అట్లాగే సేమ్ అదే తరహా ఆందోళనలు నిన్న కూడా మదనపల్లిలో కనిపించింది. ఎగ్జాక్ట్లీ మొన్న సోమవారం సాయంత్రం మిస్సింగ్ కేసు నమోదైంది పోలీసుల దగ్గర. అది ఏంటి అని అంటే, నా బిడ్డ కనిపించట్లేదు, వెతికి పెట్టండి సార్లు అని పోలీసులకు కంప్లైంట్లు చేశారు. ఇప్పుడు ఈ 7 ఏళ్ల పాప రిషిక, అమ్మాయి పేరు రిషిక, కేవలం 7 సంవత్సరాలు మాత్రమే. ఆమె ఆడుకుంటున్నటువంటి క్రమంలోనే ఇంటికి వెనకాల ఉన్నటువంటి వ్యక్తి, వాడి పేరు వచ్చేసి కులవర్ధన్. అతను పాపని ఏం మాయమాటలు చెప్పాడో మరి ఇంకేం చెప్పి తీసుకువెళ్ళాడో తెలియదు, కానీ అతను ఉంటున్నటువంటి ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత అత్యంత దారుణంగా ఆ అమ్మాయి పైన లైంగిక దాడి చేయడమే కాదు, ఆ తర్వాత ఆమె పైన అత్యాచారం జరిగినట్టుగా పోలీసులే నిర్ధారించినటువంటి పరిస్థితి. అత్యాచారం చేసిన తర్వాత ఎక్కడ ఆ పాప వెళ్ళి మళ్ళా తల్లిదండ్రులకు చెప్తుంది అని భయపడ్డాడా మరి ఇంకేం జరిగిందో తెలియదు, కానీ లేకపోతే అత్యాచారం చేస్తున్నటువంటి టైంలోనే ఆ రిషిక, ఆ పాప చనిపోయిందా తెలియదు, కానీ లాస్ట్కి వస్తే ఆ పాపని ఆ ఇంట్లో ఉన్నటువంటి డ్రమ్ములోనే వేసి అత్యంత దారుణంగా హత్య చేసినటువంటి సందర్భం ఇప్పుడు సంచలనంగా మారింది. సోమవారం సాయంత్రం మిస్సింగ్ కేసు నమోదైతే పోలీసులు వెతికి అసలు వాళ్ళ తాతకు కానీ వీళ్ళ పేరెంట్స్కి కానీ ఎవరి మీద అనుమానం ఉందా అన్నప్పుడు ఈ కులవర్ధన్ మీదే మాకు అనుమానం ఉంది అని చెప్పడం, ఆ తర్వాత కులవర్ధన్ ఇంట్లోకి వెళ్ళి ఇది కూడా పెద్ద డ్రామా లాగా క్రియేట్ చేశాడు. ఎందుకంటే సోమవారం అంతా కూడా కులవర్ధన్ మీద కొంత అనుమానం వ్యక్తం చేస్తే వెళ్ళి పోలీసులకి అనుమానం ఉంది, ఇతడి మీదనే మాకు అనుమానం ఉంది, ఎక్కడ కనిపించట్లేదు మా పాప అన్నప్పుడు వెళ్ళి చూసేసరికి పడుకొని కనిపించాడట కిటికీలోంచి చూస్తే. దీంతో ఎంత డోరు కొట్టినా తీయలేదు. దీంతో పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోయినరు. ఆనాడు అంటే సోమవారం రోజు రాత్రి ఆ కులవర్ధన్ ఇంట్లోనే ఆ పాప డ్రమ్ములో పడి ఉన్నా కూడా పోలీసులు తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి ఎందుకు చూడలేదు అని స్థానికులు పెద్ద ఎత్తున ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం, తర్వాత మంగళవారం కూడా ఆచూకీ దొరకలేదు. దీంతో మళ్ళీ పొద్దున్నే 6:30 ప్రాంతంలో పోలీసులు మళ్ళీ వచ్చి కులవర్ధన్ తలుపు తడితే కులవర్ధన్ తాపీగా డోర్ తీయడమే కాకుండా దౌర్జన్యంగా మా ఇంట్లోకి ఎట్లొస్తారు, మీరెవరు, మా ఇంట్లోకి ఎవరు రాలేదు అనేటువంటిది దబాయించే ప్రయత్నం చేసిండ్రు. అట్లాగే చూస్తే కూడా అట్టాకట్టా ఉన్నాడు కాబట్టి కొంత పోలీసుల మీదనే అట్లాగే వీళ్ళ తల్లిదండ్రులను కూడా బయటకి నెట్టే ప్రయత్నం చేసిండట. దీంతో పోలీసులు వాళ్ళ స్టైల్లో రంగప్రవేశం చేయడమే కాకుండా లోపల అంతా సెర్చ్ చేసినప్పుడు ఆ వాడు పడుకున్నటువంటి రూమ్లోనే ఒక డ్రమ్ములో పాప మృతదేహాన్ని కనీసం నూలు పోగు కూడా లేకుండా ఆ పాప మృతదేహాన్ని కనుగొనడం, ఆ తర్వాత ఏం జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. నిన్నంతా కూడా మంగళవారం పూర్తి స్థాయిలో ఆందోళనకారులు మొత్తం మదనపల్లి అనుకోండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అంటే పాప వాళ్ళ ఇల్లు వచ్చేసి ఎక్కడ అన్నప్పుడు మదనపల్లి పట్టణం కాట్లాటపల్లి రోడ్లో వీళ్ళది నివాసం. అక్కడే ఈ కులవర్ధన్ అనేటోడు కూడా నివాసం ఉండేటోడు. సో ఇంటి వెనకాల, ఇంటి పక్కన అంతే. సో ఆ పాపని మల్లగుల్లాలు పెట్టి తీసుకువెళ్ళడం కాకుండా అత్యంత దారుణంగా పాశవికంగా చంపడం సెన్సేషన్ క్రియేట్ అయింది. దీంతో పూర్తి స్థాయిలో అక్కడ ఆ కులవర్ధన్ ఇంటి దగ్గర స్థానికులు పెద్ద ఎత్తున చేరుకొని ఆ కులవర్ధన్ ఎక్కడి పోయిండు, మీరెట్లా వదిలేస్తారు, అనుమానం ఉంది అని చెప్పినప్పటికీ కూడా మీరెందుకు పట్టుకోలేకపోయిండ్రు, కులవర్ధన్ పారిపోతుంటే కూడా మీరెందుకు పట్టుకోలేకపోయిండ్రు అంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేసిండ్రు. కనీసం పేరెంట్స్ని కానీ ఎవరిని కానీ లోపలికి వెళ్ళి ఆ పాప మృతదేహాన్ని జస్ట్ గుర్తుపట్టి బయటకు వచ్చేసారు. తర్వాత తలుపులకన్నీ లాక్ వేసేసిన తర్వాత కులవర్ధన్ పారిపోయినటువంటి సందర్భం. Then ఆ తర్వాత పోలీసులు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల కానీ పెద్ద ఎత్తున ఆందోళన చెలరేగడంతో పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఒకే ఒక్క నినాదం, అక్కడ ఉన్నటువంటి స్థానికులు పేరెంట్స్ ఒకే ఒక్క నినాదం, వాణ్ణి వదిలిపెట్టేది లేదు, మాకు అప్పగించండి, లేకపోతే ఎన్కౌంటర్ చేయండి. మనకు తెలుసు గతంలో కూడా ఇట్లాంటి సందర్భాల్లో ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో కూడా ఇక్కడ మన తెలంగాణలో కూడా సజ్జనార్ గారికి కూడా పెద్ద ఎత్తున కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో అట్లాంటి డిమాండే వినిపించింది. గతంలో కూడా కొన్ని కేసెస్లో అదే జరిగింది. సరే, అది ఎట్లా జరిగింది ఏంటి అనేది వాళ్ళ మీద కేసులు నడుస్తున్నాయి, పోలీస్ వాళ్ళు వాళ్ళ మీద కేసులు నడుస్తున్నాయి, వాళ్ళు వెళ్ళి ఇదంతా విచారణ ఎదుర్కొంటున్నారు. కానీ అప్పటికప్పుడు అంటే ఇన్స్టెంట్ జస్టిసే ఉండాలి ఇట్లాంటి సందర్భాలు అనేది కూడా పెద్ద ఎత్తున నిన్న నినాదం చేసినటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా చెలరేగాయి. దీంతో పోలీసులు కంట్రోల్ చేయడానికి కావచ్చు, పోలీసులు వాళ్ళని సర్ది చెప్పడానికి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేయాల్సి వచ్చింది. పేరెంట్స్తోని అక్కడి సీఎం కూడా డైరెక్ట్గా మాట్లాడి మేము మీకు న్యాయం చేస్తాం, ఖచ్చితంగా తగిన శిక్ష వేస్తాం, మీకు మేము అండగా ఉంటాము అన్నటువంటి మాట ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళకి ఒక హామీ అయితే దొరికింది. దీంతో వాళ్ళ పేరెంట్స్ మా అమ్మాయిని చూసుకొనివ్వండి, అంత్యక్రియలు చేయనివ్వండి అంటూ ఆందోళనకారులను కూడా చేతులు జోడించి అక్కడి నుంచి ప్లీజ్ మాకు దయచేసి దారి ఇవ్వండి, మా పిల్ల అంత్యక్రియలైనా మాకు చేసుకొని ఇవ్వండి, ఎందుకంటే పిల్లని పూర్తి స్థాయిలో డ్రమ్లో పెట్టడం, ఆ తర్వాత అక్కడ చుట్టుపక్కల కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ 2 రోజులు అయిపోయింది, మృతదేహాన్ని పోస్ట్ మార్టంకి తరలించే ప్రక్రియ జరుగుతోంది, దయచేసి దారి ఇవ్వండి అని వాళ్ళ పేరెంట్సే వేడుకున్నటువంటి పరిస్థితి. దీంతో నిన్న రాత్రి అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఆందోళనకారులని పూర్తి స్థాయిలో పక్కకు జరిపి ఆ తర్వాత పోస్ట్ మార్టం చేసి పాప మృతదేహాన్ని వాళ్ళ పేరెంట్స్కి అప్పగించడం జరిగింది. ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలోనే ఈ కులవర్ధన్ ఎక్కడికి పారిపోయిండు, కులవర్ధన్ని ఎందుకు పట్టుకోలేకపోయిండ్రు అని పెద్ద ఎత్తున నినాదాలు అట్లాగే ఆందోళనలు చేసిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ కులవర్ధన్ మరి ఈ న్యూస్ని పూర్తి స్థాయిలో ఫాలో అయి ఉంటాడు కాబట్టే ఇప్పుడు లాస్ట్కి వస్తే ఈ రోజు తెల్లవారుజామున స్థానికులు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు, ఇక్కడెక్కడో గుర్తు తెలియని మృతదేహం మాకిక్కడ దొరికింది అనేటువంటిది. ఎక్కడా ఏంటి అన్నప్పుడు నేను ఎగ్జాక్ట్లీ ప్లేస్ చెప్పే ప్రయత్నం చేస్తాను, అది ఎక్కడా ఏ చెరువులో అనేటువంటిది కూడా నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. యాక్చువల్లీ ఇది ఎక్కడా అనంటే ఈ చెరువు పేరు వచ్చేసి గట్టుపల్లిలో 7 ఏళ్ల పాపని ఈ కామాంధుడి పొట్టన పెట్టుకున్నాడు కదా, సో ఎక్కడ కనిపించాడు ఈ కురబలకోట మండలం అంగల్లు సమీపంలోని కనసానోలపల్లి చెరువులో శవమై ఒక పర్సన్ కనిపిస్తున్నాడు, వచ్చి మీరు చూడండి అనేటువంటిది పోలీసులకు ఇన్ఫర్మేషన్ రావడం, దీంతో వాళ్ళు కులవర్ధన్ కోసం కూడా వెతుకుతున్నారు కాబట్టి ఆ కులవర్ధన్ అట్లాగే ఇక్కడ మృతదేహంగా పడి ఉన్నటువంటి ఫేస్ మ్యాచ్ కావడంతో, శవం మ్యాచ్ కావడంతో ఇది కులవర్ధనే అనేటువంటిది పూర్తి స్థాయిలో నిర్ధారణకు వచ్చినటువంటి సందర్భం. సరే, చచ్చాడేదో చచ్చాడు అని అనుకుంటే ఓకే, కానీ ఇట్లాంటి వాళ్ళను నిజం చెప్పాలంటే ఏం జరుగుంటుంది? మరి నిజంగానే ఇతనే వెళ్ళి చెరువులోకి దూకాడా, లేకపోతే ఇందులో ఏమైనా జరుగుంటుందా అనేది ఒక క్వశ్చన్. కాదు, అసలు ఇట్లాంటి వాళ్ళని మనుషులకే అప్పజెప్పాలి, వాళ్ళే సరైన తీర్పు ఇస్తారు, వాళ్ళ తల్లిదండ్రులకు అప్పజెప్పాలి, వాళ్ళ బంధువులకు అప్పజెప్పాలి. ఎందుకంటే ఇంత పాశవికంగా దారుణంగా హత్య చేసిన వాళ్ళని వదిలిపెట్టొద్దు అనేది పెద్ద ఎత్తున నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి ఆందోళన. అంటే ఒకే ఒక్క రోజులో జస్టిస్ జరిగినట్టు ఒక లెక్క కాదు, అసలు ఎవరైతే ఈ క్రైమ్కి పాల్పడ్డారో వాళ్ళ వాళ్ళ బంధువులకే ఇట్లాంటి వాళ్ళని అప్పజెప్పాలి, అదే సరైన న్యాయం అనేది ఇంకోటి, ఎన్కౌంటర్ చెయ్యాలి అనేది ఇంకోటి. సో ఇవన్నిటి నేపథ్యంలో ఇప్పుడు కులవర్ధన్ అయితే చంపాడు కానీ చనిపోయాడు, కానీ ఒక డిమాండ్ అయితే ఏమంటారు పెద్ద ఎత్తున వినిపిస్తోంది. అదేంటి అంటే ఇట్లాంటి కామాంధులు ఎట్లా తిరుగుతారు మన మధ్యలో? ఎందుకంటే కులవర్ధన్ అనే వాడి మీద ఆల్రెడీ గంజాయి అమ్మే బ్యాచ్ వీడు, గంజాయి అమ్మేవాడు గతంలో ఈయన మీద కేసులు ఉన్నాయని ఒకటి, తర్వాత వేరే కేసులు కూడా ఉన్నాయి అనేటువంటిది ఇంకోటి. సో ఈ కాలనీ వాసులు ఒక డిమాండ్ చేస్తున్నారు, అసలు ఈ కాలనీలో ఎవరు వస్తున్నారు ఎవరు ఏంటి అనేది కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఉండదా? ఇట్లా చిన్నపిల్లలు ఈ ఫ్యామిలీస్ ఉన్నటువంటి ప్లేస్లో ఈ నేరస్తులను ఎట్లా రాణిస్తున్నారు? పోలీసులకు తెలిసి కూడా వాళ్ళని ఎక్కడో జైల్లో ఉంచకుండా మనుషుల మధ్య ఎట్లా తిరగనిస్తారు? దానికి కారణం ఇగో ఇట్లాంటి ఘటనే అనేది కూడా పెద్ద ఎత్తున స్థానికులు అయితే మాట్లాడుతున్నారు. కానీ ఒకటి ఏంటంటే నిజంగా ఇన్స్టెంట్ జస్టిసే ఇందులో కరెక్ట్ అనేటువంటిది చాలామంది మాట్లాడుతున్నారు. నిజంగా ఇన్స్టెంట్ జస్టిస్ జరిగినప్పుడు మాత్రమే ఇట్లాంటి సంఘటనలు చేయడానికి కూడా ఇంకొకళ్ళు భయపడతారు అనే వాదన కూడా పెద్ద ఎత్తున వినిపిస్తోంది. మదనపల్లి కేసు మాత్రం నిజంగా అత్యంత విషాదకరం. రిషిక అనే పాప ఏం తప్పు చేసిందని ఈ శిక్ష అనుభవించింది అనేది కూడా అతిపెద్ద ప్రశ్న.